sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రావణ మాసంలో శ్రీ sai సచ్చరిత అమృత మధురాస్వాదనను మనం చేస్తూ ఉన్నాం. సచ్చరితలోని అధ్యాయాలు ఒకదానికి మించినటువంటిది మరొకటి ఉంటుంది. అంతేకాదు, ప్రతి అధ్యాయంలో కూడా అద్భుతమైనటువంటి పాఠం మనకుంటుంది. ఇది పారాయణ గ్రంథం కాదు, మన జీవితాలకు ఎప్పటికప్పుడు కావలసినటువంటి పాఠాలను అనుగ్రహించేటువంటి పుణ్య రాజ్య గ్రంథము శ్రీ sai సచ్చరిత. సచ్చరితను పట్టుకున్నటువంటి వారి జీవితాలు సురక్షితంగా ఉంటాయి. ఎంత సురక్షితంగా ఉంటాయంటే, తల్లి ఒడిలో ఉన్నటువంటి బిడ్డ మాదిరిగా, బిడ్డ ఎంత అల్లరి చేసినా, అటు ఊగినా ఇటు ఊగినా తల్లి ఒడి చాలా భద్రంగా ఉంటుంది. తల్లి తన ఒడిలో వేసుకున్నప్పటికీ కూడా బిడ్డ అటు ఇటు కదులుతున్నప్పుడు తన ఒడిని సవరించుకుంటుంది తల్లి. అట్లా సద్గురువును ఆశ్రయించినటువంటి మనము, సచ్చరిత ఒడిలో ఉన్నటువంటి మనల్ని కూడా సచ్చరిత ఒడి నుండి జారిపోకుండా మనల్ని పట్టుకొని ఉంటుంది. సచ్చరిత అధ్యయనము పారాయణం వల్ల ఏమి ప్రయోజనం? ఎందుకంటే మనము ప్రయోజనం లేనటువంటి పని మనిషి ఎవరూ చేయలేరు. మనిషి నైజం అది. ఒక్కసారి సద్గురు చరణాల పట్ల అనన్యమైనటువంటి భక్తి కుదిరి ఇక్కడ నాకు అన్నీ లభిస్తాయి అనేటువంటి విశ్వాసం కుదిరిందనుకోండి, ఇక మనము ఆ చరణాల నుంచి అస్సలు బయటికి వెళ్ళలేం. ఎందుకంటే పదిహేడో అధ్యాయము ఒక అద్భుతమైనటువంటి పాఠాన్ని మనకు నేర్పిస్తుంది. మనం కోరుకునేది ఎంత ప్రమాదకరం, baba ఇచ్చేది ఎంత సురక్షితమైనటువంటిది. ఈ పదిహేడో అధ్యాయం మొత్తం కూడా అదే చెప్తారు baba. దయచేసి మీరు మీకిష్టమైనటువంటి, మీకు సౌకర్యవంతమైనటువంటివి, మీకు అనువుగా ఉండేటువంటివి కోరుకోకండి. అవి మీకు ప్రియమైనటువంటివి కావచ్చు. మీరు నాకు ప్రియమైనటువంటి వారు, మీరు నాకు ప్రియమైనటువంటి వారు కాబట్టి మీకు శ్రేయస్సును కలిగేటువంటివి నేను ఇస్తాను అని చెప్పి ఈ అధ్యాయం ద్వారా baba చెప్తారు. మనమేమో ప్రియమైనటువంటి ప్రమాదకరమైనటువంటి వాటి వైపు వెళ్తుంటే baba ఏమో అది నీకు ప్రమాదకరమైనటువంటిది, నీవు నాకు ప్రియమైనటువంటి వాడివి, ప్రియమైనటువంటి వాడికి శ్రేయస్కరమైనటువంటి దాన్ని నేను తప్పకుండా అనుగ్రహిస్తాను. ప్రియాలపైన మోజును వదిలేయి, అది మాయకు ప్రతిరూపము. వివేకవంతులైనటువంటి నా బిడ్డలందరూ కూడా శ్రేయస్కరమైనటువంటివి మాత్రమే కోరుకోవాలి, నా బిడ్డలకు శ్రేయస్కరమైనటువంటివి మాత్రమే అందాలని చెప్పి baba పదిహేడో అధ్యాయంలో ప్రియమైనటువంటి ఎంత ప్రమాదకరమైనటువంటి విషయాన్ని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. మనం ఉన్నటువంటి లౌకిక ప్రపంచంలో ఏది శ్రేయస్కరమైనటువంటిది, ఏది ప్రియమైనటువంటిది అనేటువంటిది మనం తెలుసుకోలేం.
ఎందుకంటే అవి రెండు పాలు నీళ్ళలాగా కలిసే ఉంటాయి. కానీ మనకు పైకి మాత్రము ప్రియమైనటువంటి వస్తువులు మాత్రమే మనకు ఆకర్షణగా కనిపిస్తాయి. కాబట్టి సాధారణంగా మనమందరము కూడా ప్రియమైనటువంటి వాటి వైపు వెళ్తూ ఉంటాం. కానీ సద్గురు చరణాలకు వద్ద చేరిన తర్వాత మనము హంస మాదిరిగా మారిపోవాలి. హంస కేవలము నీటిని వేరు చేసి పాలను మాత్రమే ఆ పాత్రలో నుంచి స్వీకరిస్తుంది. సద్గురు చరణాల వద్దకు చేరినటువంటి మనము హంసల వలె ఉండి శ్రేయస్కరమైనటువంటి వాటిని మాత్రమే మనం గ్రహించాలి. అప్పుడే మన జీవితాలు సురక్షితంగా ఉంటాయి. సద్గురువును ఆశ్రయించిన తర్వాత కూడా చాలామంది జీవితాలు ఎందుకు ఆటుపోట్లను ఎదుర్కొంటాయి? ఎందుకంటే మనము ప్రియమైనటువంటి వాటి కోసము పరిగెడుతూ ఉంటాం. ఆ పరిగెత్తేటువంటి సమయంలో కింద పడతాము, మోకాళ్ళకు దెబ్బలు తాకుతాయి. ఎందుకంటే ప్రియమైనటువంటివి ఎలా ఉంటాయంటే దగ్గరికి వెళ్తున్నా కొద్దీ అవి దూరం జరుగుతూ ఉంటాయి. అదే శ్రేయస్కరమైనటువంటివి మనకు దగ్గరగానే ఉంటాయి, ఉండి అనేక పాఠాలను అవి మనకు నేర్పిస్తాయి. శ్రేయస్కరమైనటువంటి దాంట్లో సుఖం ఉండదు, ప్రియమైనటువంటి వాటిలో సుఖం దొరుకుతుందని చెప్పి మనం వాటి వెంట పరిగెడతాం. మొదట కొద్ది సుఖాన్ని అనుభవింపజేస్తాయి ప్రియమైనటువంటివి, కానీ తర్వాత కష్టాలనేటువంటివి ప్రియమైనటువంటి వాటి వద్దనే మొదలవుతాయి. శ్రేయస్కరమైనటువంటి అంశాల పట్ల ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాళ్లకు కష్టాలనేటువంటివి ఉండవు. పైగా వారు ఉన్నటువంటి స్థితిలో చాలా తృప్తిగా ఉండగలుగుతారు. baba ఎప్పుడూ కూడా తన బిడ్డలు శ్రేయస్కరంగా ఉండాలని, శ్రేయస్కరమైనటువంటి పరిస్థితుల్లో వారు జీవించాలని చెప్పి baba కోరుకుంటాడు. ఒక ట్రెజరీలో పనిచేస్తున్నటువంటి సూపరింటెండెంట్కు అనుకోకుండా అకారణం చేత ట్రైబల్ ఏరియాకు బదిలీ అవుతుంది. ఇక్కడ హెడ్ ఆఫీస్లో ఉన్నటువంటి ట్రెజరీలో ఉన్నటువంటి ఆయన ఆదిలాబాద్ లాంటి ట్రైబల్ ఏరియాకు ట్రాన్స్ఫర్ అవుతుంది. మొదట అనుకుంటాడు, బాబాని అడుగుతాడు, baba ఎందుకు నాకు ఈ పనిష్మెంటు, నేనేం తప్పు చేశాను, బిడ్డలు ఎదుగుతున్నారు కదా, ఎదిగేటువంటి సమయంలో సరైనటువంటి స్కూళ్ళు అవన్నీ కూడా హైదరాబాద్లోనే కదా ఉంటాయి, నేను ఎందుకు అక్కడికి వెళ్ళాలి అని చెప్పి సంశయం వస్తుంది. రాత్రంతా కూడా విషయం గురించి బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తారు. సరే, నాకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా బాబానే చేస్తారు కదా, చేసినప్పుడు నా బిడ్డల భవిష్యత్తు, నేను ఎక్కడ ఉద్యోగం చేయాలనేటువంటిది ఆయన నిర్ణయమే కదా అని చెప్పి వెంటనే ఎటువంటి పైరవీ చేయకుండా తనకిచ్చినటువంటి పోస్టింగ్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం. ఇంతకుముందు హైదరాబాద్ కాంక్రీట్ జంగిల్లో ఉన్నటువంటి ఆయనకు అక్కడ తనకిచ్చినటువంటి క్వార్టరు, ఆఫీసు, ఆ పరిసరాలు, కిలకిల రాగాలు, ప్రకృతి రమణీయత, ఇదంతా కూడా ఎంతో మనసుకు ఉల్లాసాన్ని అనిపించింది.
బాబాకు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాడు. baba, ఇన్ని రోజులు నేను ఆదర బాదర బతుకులతో ఉన్నటువంటి నన్ను ఒక ప్రశాంతమైనటువంటి జీవితంలోకి తీసుకొచ్చావని చెప్పి పిల్లలకు కూడా అక్కడ మంచి పాఠశాల లభిస్తుంది, వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలా కాలం గడిచిన తర్వాత ఒకరోజు ఆరు నెలల తర్వాత ఒక వార్త వింటాడు. ఏమిటంటే తను పనిచేసినటువంటి ఆ ట్రెజరీ ఆఫీస్లో తన పైన ఉన్నటువంటి ఉన్నతాధికారి కూడా ఈయన ట్రాన్స్ఫర్ తర్వాత నెల రోజులకు ట్రాన్స్ఫర్ అవుతాడు. తర్వాత వచ్చినటువంటి ఉన్నతాధికారి విపరీతమైనటువంటి అవినీతి చేసి నిధులన్నీ కూడా దుర్వినియోగం చేయబడతాయి. ఆ దుర్వినియోగం చేసినటువంటి దాంట్లో అక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ అందరి ఉద్యోగుల్ని కూడా దానికి బాధ్యుల్ని చేసి అందరినీ సస్పెండ్ చేయడం జరుగుతుంది. అప్పుడు అనుకుంటాడు, baba నన్ను ఎందుకు ఈ ట్రైబల్ ఏరియా, ఈ అటవీ ప్రాంతానికి పంపించాడు? తర్వాత వచ్చేటువంటి పెను ప్రమాదాన్ని baba ముందే గమనించి నన్ను ఇక్కడికి బదిలీ చేయించారు. నేను నోరు మూసుకొని వారి నిర్ణయానికి అనుగుణంగా ఇక్కడికి వచ్చాను కాబట్టి నా ఉద్యోగం సురక్షితంగా ఉంది, లేకపోతే నేను ఎంత పెద్ద ప్రమాదంలో పడిపోయేటువంటి వాడిని అని చెప్పి అప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటాడు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి? మనకు శ్రేయస్కరమైనటువంటి దాన్ని మాత్రమే baba అనుగ్రహిస్తారు. నిజానికి అతను ట్రైబల్ ఏరియాకు వెళ్ళి ఉద్యోగం చేయడం అనేటువంటిది ఒక రకమైనటువంటి పనిష్మెంట్ లోకం దృష్టిలో. కానీ baba దృష్టిలో అది పనిష్మెంట్ కాదు. తన బిడ్డను తుఫాను ప్రళయం వచ్చేటువంటి ప్రాంతం నుంచి తీసి సురక్షితమైనటువంటి ప్రాంతంలో పెట్టడం జరిగింది. baba ఇటువంటి శ్రేయస్కరమైనటువంటి వాటిని అనుగ్రహిస్తారు. ఇటీవల కాలంలో ఒక sai బంధువు యూట్యూబ్లో పెట్టినటువంటి ఒక మెసేజు నా హృదయాన్ని ఎంతగా ద్రవింపజేసిందంటే baba పైన మరింత ప్రేమను పెంచింది. baba పట్ల మనకు ప్రేమ పెరగడానికి ప్రధాన కారణం అందరూ ఏమనుకుంటారంటే, baba మనకు ఒక మంచి జీవితాన్ని, లేకపోతే baba మనకు అనుగ్రహించినటువంటి వాటితో మనం చాలా తృప్తిగా ఉంటాం, దాని ద్వారా baba పైన ప్రేమ పెరుగుతుందని చెప్పి అందరూ భావిస్తారు. కానీ baba పట్ల అనన్యమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి వారికి ప్రేమ ఎలా ఉప్పొంగుతుందో తెలుసా? మనము ప్రేమించేటువంటి, మనము ఆరాధించేటువంటి baba గురించి మరొకరు గొప్పగా అర్థం చేసుకున్నప్పుడు మన మనస్సు ఆనందపడుతుంది. ఇతరుల విషయం నాకు తెలియదు, కానీ నాకు ఎప్పుడు baba పట్ల ప్రేమ కలుగుతుందంటే, బాబాను ఎప్పుడు ముద్దు పెట్టుకోవాల్సి అనిపిస్తుందంటే, ఎవరైనా సరే baba గురించి గొప్పగా చెప్పినప్పుడు sai టీవీ ద్వారా మేము బాబాను ఇంత దగ్గరగా చూడగలుగుతున్నాం, ఇంత దగ్గరయ్యాము అని ఎవరైనా చెప్పినప్పుడు వారు బాబాను అర్థం చేసుకున్నటువంటి తీరు నా మనస్సును తట్టినప్పుడు నిజంగా baba పట్ల ఎంత ప్రేమ పెరుగుతుందంటే, ఎంత శ్రమైనా సరే baba కోసం పడాలి. కానీ ఆయన ఏం పడనివ్వడు శ్రమ, అయినా సరే అదొక తపన ఉంటుందన్నమాట.
అట్లా ఎవరైనా baba గురించి గొప్పగా చెప్తే మనకు baba పట్ల ప్రేమ పెరిగిపోతుంది. baba పట్ల మనకు ప్రేమ పెరుగుతుందనడానికి ఇది ఒక్కటే నిదర్శనం. baba మనకి ఇచ్చేటువంటి అనుగ్రహము, ఉద్యోగము, లేకపోతే ఇతరత్ర సంపద, వీటి వల్ల baba పట్ల ప్రేమ పెరిగితే అది ప్లాస్టిక్ పువ్వులు లాంటిది. baba గురించి ఎవరైనా గొప్పగా చెప్తుంటే, ఎవరైనా baba ప్రేమ గురించి వర్ణిస్తుంటే baba పట్ల ప్రేమ పెరుగుతుంది. ఇప్పుడు మనం బేసిక్ విషయం ఏంటంటే, baba పట్ల ప్రేమ పెరగడానికి కారణము వారి యొక్క రూపము, వారి ఫోటో ఇవి కాదు కదా. baba పట్ల నిజమైనటువంటి ప్రేమ ఎక్కడ పెరిగింది? హేమాడ్ పంత్ అనేటువంటి ఆ మహనీయుడు sai గురించి అద్భుతమైనటువంటి సచ్చరిత, వారి జీవిత సజీవ రూపాన్ని మన ముందు సచ్చరిత రూపంలో ఆవిష్కరించబట్టి కదా baba పైన మనకింత ప్రేమ పెరిగింది. baba పైన ప్రేమ మనకు కలగడానికి baba గురించి ఇంత గొప్పగా సచ్చరిత రాయడం వల్ల. అదేవిధంగా ఒక sai బంధువు పెట్టినటువంటి మెసేజు, నేను చాలా పెద్ద మెసేజ్ చదువుకుంటూ వస్తున్నాను. ఆవిడ చెప్పడం జరిగింది, sai టీవీ ద్వారా నేను బాబాకు బాగా దగ్గరయ్యాను. కొన్ని రోజులు క్రితము నా జీవితం ఎందుకు అని చెప్పి విరక్తి ఉండేది. ఎందుకంటే నా లంగ్స్ అన్నీ కూడా పాడైపోయాయి. ట్రీట్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చేసరికి దాదాపుగా నేను ఆక్సిజన్ లేకుండా ఉండలేనటువంటి స్థితికి వచ్చాను. అప్పుడు జీవితం చాలా భారంగా నాకు అనిపించింది. కానీ మూడు సంవత్సరాలుగా నేను sai గురుకులము, sai టీవీని ఫాలో అవుతున్నాను. తద్వారా నేను బాబాకు ఎంత దగ్గరయ్యానంటే, baba యొక్క మాటల ద్వారా, sai గురుకులంలో చెప్పేటువంటి మాటల ద్వారా బాబాను నేను చూడగలుగుతున్నాను. బాబాను ఇన్ని సంవత్సరాల్లో చూడలేనటువంటి నేను నా జీవిత చరమాంకంలో ఇంత దగ్గరయ్యాను, ఇలా చూడగలుగుతున్నానని చెప్పి నాకు అనిపించింది. కానీ నేను బాబాను ఒక్కటే కోరుకుంటున్నాను. ఇదంతా చదువుకుంటూ వస్తున్నప్పుడు ఎవరికైనా సరే ఆరోగ్య సమస్య ఇదంతా చెప్పినప్పుడు ఏమనిపిస్తుంది మనకు? తన ఆరోగ్యం బాగా కావాలని చెప్పి బాబాను అడుగుతుందని, తను సాధారణ స్థితికి రావాలని చెప్పి అడుగుతుందని చెప్పి ఆ మెసేజ్ చదువుకుంటూ వస్తున్నప్పుడు సాధారణంగా ఎవరికైనా అదే అనిపిస్తుంది. చివరికి వచ్చేసరికి ఆమె కోరుకుంది ఏమిటో తెలుసా? baba నన్ను త్వరగా తీసుకెళ్తే బాగుండు, త్వరగా తీసుకెళ్ళమని చెప్పండి అని చెప్పి. ఆ మెసేజ్ చదివిన తర్వాత నేను ఏం మెసేజ్ పెట్టాలి? సాధారణంగా మనమైతే అందరం ఏం పెడతాం? baba దయ వల్ల నువ్వు బాగుపడతావులే, మళ్ళీ లేచి సాధారణ స్థితికి వస్తావులే, గెట్ వెల్ సూన్, ఇవన్నీ పెడతాం. నాకేమనిపించిందంటే మనసుకు, ఈవిడకు ఆయుష్ ఉన్నటువంటి కొద్ది రోజులైనా సరే baba సహచర్యాన్ని ఇంకా ఆనందంగా ఆవిడ అనుభవించాలి. ఎస్, ఇంకా ఆనందంగా అనుభవించాలి.
అదే మెసేజ్ పెట్టాను నేను. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఆవిడ ఏం కోరుకుంది? ఎవరికి బ్రతుకు పైన తీపి ఎవరికి ఉండదు చెప్పండి? అందరికీ ఉంటుంది కదా. బాబాని అడగవచ్చు కదా, baba ఎందరో మంది రోగాలను నివారించావు కదా, ఆ రోజు లంగ్స్ అన్నీ పాడైపోయి క్షయవ్యాధితో వచ్చినటువంటి భీమాజీ పాటిల్నే బతికించావు కదా, నేను నీకు ఒక లెక్క baba, నన్ను రక్షించు అని చెప్పి అడగవచ్చు కదా. అడగలే. baba నన్ను త్వరగా తీసుకెళ్ళిపో అని చెప్పి అడిగింది. ఎంత ధైర్యం ఉండాలి, baba పట్ల ఎంత ప్రేమ ఉండాలి. ఇది కదా అసలైనటువంటి శ్రేయస్కరమైనటువంటి విషయం అంటే. ఎప్పుడు ఇటువంటి స్థితికి మనం వస్తామంటే బాబాను సరిగ్గా అర్థం చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఏదైనా మనకు వ్యాధి వచ్చిందనుకోండి, దాన్ని బాగు చేయమని చెప్పి బాబానేం ప్రత్యేకంగా అడగాల్సిన అవసరం లేదు. బాగు చేసేటువంటి వీలుంటే ఆయన్నే చేస్తాడు. ఒకవేళ బాగు కాలేదు, మనం కర్మ అనుభవిస్తున్నామంటే ఒకటే ప్రాధేయపడాల్సిందే బాబాను, baba వీలైనంత త్వరగా ముగించు, ఆ ముగింపు పడే తెరపడేలోపు నీతో ఇంకా అద్భుతమైనటువంటి సాహచర్యాన్ని చేయించు అని చెప్పి అడగడం తప్ప మరేమీ చేయలేం. ఇది అసలైనటువంటి శ్రేయస్కరమైనటువంటి విషయాలంటే. మన జీవితాలకు శ్రేయస్సును ఎలా అలవర్చుకోవాలనడానికి హేమాడ్ పంతు ఒక అద్భుతమైనటువంటి సూత్రాన్ని పదిహేడో అధ్యాయంలో రాస్తారు. శరీరాన్ని రథంగా భావించి స్వయం స్థిరంగా కూర్చోవాలి. శరీరం అనే రథంలో తన బుద్ధిని సారథిగా చేసి దానిలో యజమాని స్వయంగా స్థిరమైన మనసుతో కూర్చోవాలి. విషయాలు పరుగుదీసే మార్గాలను అధిగమించడానికి బుద్ధిని సారథిగా నియమించాలి. విశృంఖలంగా పరిగెత్తేటువంటి దశేంద్రియాలనేటువంటి గుర్రాలను మనస్సు అనే పగ్గంతో స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. ఈ పగ్గం స్వేచ్ఛగా పరిగెత్తే గుర్రాలను అదుపులో ఉంచుతుంది. కనుక దీనిని సారథి చేతికిచ్చి నీవు స్వస్థ చిత్తంతో కూర్చో. సారథి కుశలుడు నిపుణుడు అయితే గుర్రాలు బాగా పరిగెడతాయి. కానీ బలహీనమైన మనస్సు అనే పగ్గానికి ఇంద్రియాలనే గుర్రాలను అవి అదుపులో ఉంచవు. వివేకంతో ఉన్న బుద్ధి యొక్క సారథ్యం ఉండి మనోనిగ్రహము ఏకాగ్రత చిత్తం ఉన్న వారికే పరమాత్మ ప్రాప్తి జరుగుతుంది. మన మనస్సు ఎంత పటిష్టంగా ఉంటే దశేంద్రియాలు అనేటువంటి గుర్రాలకు కట్టినటువంటి ఆ తాడు అంత బలంగా ఉంటుంది. లేకపోతే బుద్ధి కూడా ఏం చేయలేదు. మనస్సు చంచలంగా ఉండి పలుచబడిపోయి అది చీలిపోతే, ఆ పగ్గాలు చీలిపోతే సారథి కూడా ఏం చేయలేడు. ఇక్కడ ప్రధానమైనటువంటిది మన మనస్సే.
ఆ మనస్సు స్థిరంగా ఉన్నప్పుడు, ఏకాగ్రత చిత్తంతో ఉన్నప్పుడు, మనోనిగ్రహంతో ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే మనకు పరమాత్మ ప్రాప్తి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని హేమాడ్పంతి అధ్యాయంలో అద్భుతంగా చెప్తారు. ఈరోజు మనం ఆశ్రయించినటువంటి సద్గురువు ఎంత గొప్పవారంటే, వారి వద్దకు వచ్చినటువంటి వారికి ఎవరికైనా సరే వారి మనస్సు నొప్పియకుండా సమాధానం చెప్తారు. ఎవరినైనా సరే ఆయన ఖచ్చితంగా సంతృప్తిపరిచే పంపిస్తారు. తనకు వద్దకు బ్రహ్మజ్ఞానం కోసం వచ్చినటువంటి ఆ వ్యక్తికి ఎంత మృదువుగా సమాధానం చెప్తారంటే, నీ జేబులో యాభై రెట్లు రూపాయలు ఉండగా నువ్వు ఊరికనే కూర్చొని చూస్తున్నావా, వాటిని బయటికి తీయి చూద్దాం. బ్రహ్మ నీ జేబులోనే ఉన్నాడు కదా, దాన్ని బయటికి తీయి అని అంటాడు. బయటికి తీసి దాన్ని లెక్క పెడతాడు. పది రూపాయల నోట్లు ఇరవై ఐదు ఉంటాయి. అంటే రెండు వందల యాభై రూపాయలు అతని జేబులో ఉన్నాయి. అప్పుడు baba ఒకే మాట చెప్తాడు, నీ బ్రహ్మమును చుట్టి దాచుకో, నిన్ను చుట్టుకున్న లోభం తొలగిపోయేంత వరకు నీకు బ్రహ్మజ్ఞానం లభించదు. ద్రవ్యం పైన వాంఛ వదలకుండా పుత్రులు పశువులు ధన సంపదల యందే ఆసక్తి గల వారికి బ్రహ్మజ్ఞానం ఎలా లభిస్తుంది? ధనం పైన మోహం చాలా కఠినమైనటువంటిది. ధనతృష్ణ అనే సుడిగుండాలు గల సుఖదుఖాల చెరువులో మదమాత్సర్యాలనే మకరాలు భరించలేనంతగా ఉంటాయి. కనుక ఒక్క విరాగియే తరించగలడు. లోభానికి బ్రహ్మకు అఖండ వైరం ఉంది. లోభమున్న చోట మనస్సుకు ఏకాగ్రత ఉండదు. ఆచారభ్రష్టుడు లోభికి విరక్తి ముక్తి ఎలా సాధ్యమవుతుంది? లోభి నిశ్చింతగా శాంతిగా తృప్తిగా ఉండలేడు. మనస్సులో ఒక్క లోభముందా సాధనాలన్నీ కూడా మట్టి కొట్టుకపోయినట్టే. లోభం ఉన్నటువంటి వారికి పరమార్థాన్ని సాధించడము దుర్లభం. అంతేకాదు, ఎవరైనా సరే ఏదైనా కోరడానికి వచ్చినప్పుడు baba కానీ సత్పురుషులు కానీ వారి యొక్క యోగ్యత అర్హతలను చూస్తారు. యోగ్యత అర్హతలు లేనటువంటి వారికి వారు కోరుకున్నటువంటిది ఏదీ కూడా సత్పురుషులు అనుగ్రహించరు. అందువల్ల మనం కోరుకునేటువంటి దాంట్లో మనకు అర్హత ఉందా లేదా అనేటువంటిది ఖచ్చితంగా మనము ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే baba కల్పతరువు లాంటి వారు. వారు ఆశ్రయించినటువంటి బిడ్డలందరికీ కూడా కన్నతల్లి లాంటివారు. చాలామంది సాధు సత్పురుషులు వారు వ్యక్తిగత సాధన కోసం, వారి యొక్క సామర్థ్యాలను పెంచుకోవడం కోసము అరణ్యాల్లో వనాల్లో ఉండి తపస్సులు దీక్షలు చేస్తూ ఉంటారు. కానీ baba ఎప్పుడూ అలా లేరు. వారు నిత్యము జనం మధ్యలే నివసిస్తూ జనంతోటే వారు కలిసి ఉంటూ జనులకు కావలసినటువంటి దాన్ని కనిపెట్టుకొని అనుగ్రహించారు. వారి యొక్క అవతార ప్రస్థానంలో వారికంటూ వారు ఏ సాధన చేయలేదు, ఏ శక్తుల కోసము వారు ఏ తపస్సులు చేయలేదు. కేవలము తనను ఆశ్రయించినటువంటి బిడ్డల యొక్క కష్టాలను తొలగించుకోవడానికి మాత్రమే వారి తాపత్రయం ఉండేది తప్ప వారు ప్రత్యేకమైనటువంటి సాధన అంటూ ఏదీ కూడా జనాలకు దూరంగా ఎప్పుడూ వారు వెళ్ళలేదు, చెయ్యలేదు. ఎప్పుడూ కూడా జనారణ్యంలోనే వారు ఉన్నారు. అందుకనే ఈరోజు సద్గురు శ్రీ సాయిబాబాకు ఇంతగా జనం వారి ఒడిని చేరడానికి కారణమైంది. వారు కేవలము శరీరంతో ఉన్నప్పుడు మాత్రమే తన బిడ్డలకు శ్రేయస్సును కలిగించలేదు. వారు శరీరంతో లేకపోయినా సూక్ష్మ శరీరంతో ఉన్నటువంటి వారి నిర్జరి ప్రవాహం అనేటువంటి వారి కథలో కర్మాకర్మలనేటువంటి లవణాలను వారు కరిగించేసి వేస్తున్నారు. ఎస్, నిర్జరి లాంటిది ఈ కథాశ్రవణం. ఎందుకంటే ఎప్పుడూ కూడా తడి ఆరనటువంటిది, ఎప్పుడూ కూడా స్వచ్ఛంగా ఉంటుంది గురు కథాశ్రవణం అనేటువంటిది. ఎవరైతే ఈ గురు కథాశ్రవణంలో మునిగి ఉంటారో కర్మాకర్మలు అనేటువంటి లవణాన్ని ఇది కరిగించి వేస్తుంది. అంతేకాదు, శ్రవణాల ద్వారా sai యొక్క సుందర రూపం నయనాల్లోకి ప్రవేశిస్తుంది. ఈ చరిత్ర శ్రవణంతో పాతకాలు నశించిపోతాయి. ఈ చరిత్ర శ్రవణంతో కాలునుతో పోరాడి విజయాన్ని పొందుతారు. ఈ చరిత్ర శ్రవణంతో శ్రోతలు పరమోత్సాహాన్ని, ఉల్లాసాన్ని అనాయాసంగా పొందగలుగుతారు. ఈ చరిత్ర శ్రవణంతో అంతఃకరణం పరిశుద్ధమవుతుంది. శ్రవణంతో జన్మమరణాలు వదిలిపోతాయి. శ్రవణంతో శ్రోతలు బ్రహ్మత్వాన్ని పొందుతారు. శ్రవణం కేవలం బ్రహ్మార్పణ బుద్ధితో చేయాలి. ఇలాంటి sai సేవను కోరుకునేటువంటి వారికి, భక్తులకు శ్రీ సాయిరాముడు ని వారిని నిష్కాములుగా చేసి వారి మనస్సుకు ఎల్లప్పుడూ విశ్రాంతిని కలిగిస్తారు. శ్రోతలారా, అనుదినము ఈ గ్రంథంలోని ఒక్క అధ్యాయనైనా శ్రవణం లేదా అధ్యయనం చేయండి. మననం, నిధిధ్యాసనం మరియు పరిశీలన చేయండి. మీరు కించింతైనా సరే దిగులు పడకండి. ఎప్పుడూ కూడా మీరు ఆనందభరితులై ఉండి మరణం వరకు ఏ చింత పెట్టుకోకుండా ఉండగలుగుతారనేటువంటి సత్యాన్ని శ్రీ sai సచ్చరిత మనకు తెలియజేస్తుంది. అంటే గురు కథాశ్రవణంలో ఉన్నటువంటి గొప్ప మహిమ కేవలం ఈ గురు కథాశ్రవణంతో పాతకాలు నశించిపోతాయి. ఇక అకర్మల వైపు వెళ్ళేటువంటి బుద్ధి మనకు ఉండదు. ఎందుకంటే మనము ఈ మాయా ప్రపంచంలో ఉన్నంతసేపు మన మనస్సు ఎలా ఉంటుందంటే, ఈ మాయా ప్రపంచము చిలక వలె మనల్ని పంజరంలో బంధించి ఉంచుతుంది. పంజరంలో ఉన్నటువంటి చిలక ఏమనుకుంటుందంటే, ఈ పంజరమే ఎంత సుఖమైనటువంటిది, యజమాని సమయానికి చక్కగా జాంపళ్ళు తెచ్చిపెడుతున్నాడు, మిరపళ్ళు తెచ్చిపెడుతున్నాడు, రకరకాలైనటువంటి అన్నీ కూడా అన్నీ నా కాళ్ళ దగ్గరికే వస్తున్నాయని చెప్పి ఆ చిలక అనుకుంటుంది. కానీ తను ఒక బందీ అని, ఈ మాయలో నేను కట్టిపడేసి ఉన్నానని చెప్పి చిలక అనుకోదు. ఎప్పుడో దాని అదృష్టం పండి ఆ పంజరం నుంచి బయటికి వచ్చి లోకంలో విహరిస్తున్నప్పుడు అప్పుడు తెలుస్తుంది ప్రపంచమంటే ఏమిటనేటువంటిది. ప్రపంచమంటే అందమైనటువంటి స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రకృతిలో రమించడం, ప్రకృతిలో సహజసిద్ధంగా దొరికేటువంటి అన్ని రకాల పళ్ళను కూడా తను స్వేచ్ఛగా ఏ విధంగా అనుభవించవచ్చు, ప్రకృతి ఒడి ఎంత రమణీయమైనటువంటిదని చెప్పి చిలకకు తెలుస్తుంది. అదేవిధంగా మనిషి కూడా ప్రపంచం అనేటువంటి బంధనాల్లో చిక్కుకున్నప్పుడు ఇదే జీవితం ఇంతకంటే సుఖమైనటువంటిది లేదనుకుంటారు. కానీ ఆ మాయా ప్రపంచం అనేటువంటి బంధనాలను ఛేదించుకున్న తర్వాత సద్గురు అనేటువంటి ఆనందలోకంలో విహరిస్తున్నప్పుడు నీ అంత స్వేచ్ఛాయుతమైనటువంటి జీవి మరొకరు ఉండరు. నీకు అక్కడ దొరికేటువంటి ఆనందం మరెక్కడా కూడా అది దొరకదు. మనము ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలోకి మనం ప్రవేశిస్తాం. అక్కడ దేనికి కొరత ఉండదు, ఎవరినీ యాచించాల్సిన అవసరం లేదు. కావలసినటువంటివన్నీ కూడా సద్గురు అనుగ్రహంతో అవి మన వద్దకే వస్తాయి. ఇంత గొప్ప ప్రపంచాన్ని శ్రీ సద్గురువు మన కోసం వారు సృష్టించారు. ఆ ప్రపంచంలో ఎప్పుడూ నిత్యం సుఖశాంతులతో వర్ధిల్లేటువంటి జీవితాలు ధన్యం. ఇటువంటి సద్గురువు మనకు లభించడం మన అదృష్టం. ఈ లోకంలో అనేక మంది యోగులు, సత్పురుషులు నడయాడారు. వారు ఈ లోకంలో ఉన్నప్పుడే వారి వైభవం, వారి యొక్క శరీర స్పర్శ అనేక మంది అనుభవించారు. కానీ sai సద్గురువు యొక్క అవతారం అత్యంత విలక్షణమైనటువంటిది. వారు శరీరంతో లేకపోయినా సరే ఈరోజు వారి దేహ సహచర్యాన్ని ప్రతి బిడ్డ ఈరోజు కలిగి ఉండేటువంటి అవకాశం ఉంది. ఎలా ఆ అనుభవం కలుగుతుందంటే హేమాడ్ పంత్ చెప్పినట్టు ప్రతిరోజు కనీసం ఒక్క అధ్యాయాన్నైనా పారాయణ చేయండి, నిధిధ్యాసన చేయండి. తద్వారా sai యొక్క శరీర స్పర్శ మనకు తెలుస్తుంది. వారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలు శ్రీ sai సచ్చరితలో మనకు మనకు అనుభవం అవుతాయనేటువంటి విషయాన్ని హేమాడ్ పంత్ చెప్పారు. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం sai.
నీ గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.